అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదు శనివారము, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ప్రపంచ టెలికమ్యూనికేషన్ దినోత్సవం మరియు ప్రపంచ రక్తపోటు దినోత్సవం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలు. తిథి బహుళ పంచమి రాత్రి రెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. తదుపరి షష్ఠి. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల ఏడు నిమిషాల వరకు. తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం. యోగం శుభం రాత్రి రెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. తదుపరి శుక్లం. కరణం కౌలవ సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు. తదుపరి గరజి. శుభ సమయములు సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము రాత్రి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం పది గంటల ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.